రేవంత్ రెడ్డి గారి పాలన రివర్స్ గేర్లో నడుస్తుంది. కొత్త హామీలు అమలు కాలేదు, కానీ ఉన్న హామీలు ఒకటొక్కటి ఆగిపోతా ఉన్నాయి. దవాఖానలో కేసీఆర్ కిట్లు బంద్ అయిపోయినాయి. 5 ఏళ్లు కేసీఆర్ గారు ప్రతి ఇంటికి ప్రతిరోజు త్రాగునీరు అందిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 5 నెలల్లోనే 2 రోజులకు ఒకసారి నల్లా, దినం తప్పించి దినం నల్లా ట్యాంకర్లు కొనుక్కునే పరిస్థితి కల్పించింది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ గారు 5 ఏళ్లు కను రెప్పగొట్టకుండా సేపు కూడా కరెంటు పోకుండా ఇస్తే, 5 నెలల్లోనే పట్టణాల్లో గ్రామాల్లో రైతులకు కరెంటు కోతలు మొదలైపోయినాయి. కళ్యాణ లక్ష్మి చెక్కులు తులం బంగారం దేవుడెరుగు గాని కేసీఆర్ ఉండగా టక్క టక్క ఆడవిళ్ళ పెళ్లిల కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తుండే. ఇలా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు స్లో అయిపోయినాయి. దానికోసం అక్క చెల్లెలు ఎదురు చూస్తున్న పరిస్థితి వచ్చింది. అంటే మీరు 5 నెలల్లోనే ఇలా మీరు పరిపాలనలో కొత్త ఇవ్వకపోగా పాతవి కూడా ఆపేసిండ్రు. ఇవాళటికి 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా రైతు బంధు వల్లే. కరోనా కష్టకాలంలో కేసీఆర్ గారు సకాలంలో రైతు బంధు అందించారు. దాని పేరే పెట్టుబడి సహాయం. కల్లాలకు వడ్లు వచ్చినాయి, మార్కెట్లకు వడ్లు వచ్చినాయి, పెట్టుబడి సాయం ఇంకా రాలే. ఇక అది పెట్టుబడి సాయం ఎట్లయితుంది? దాన్ని పెట్టుబడి సాయం అంటారా? మీరు సకాలంలో పెట్టుబడి అందించకపోవడం వల్ల రైతులు 3 రూపాయలకు 4 రూపాయలకు వడ్డీలకు తెచ్చుకొని ఇలా పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది. దానికి మూల్యం మీరు చెల్లించుకోవద్దా? అందుకే ఇలా ప్రజలు డిసైడ్ అయింది, చెక్కు బౌన్స్ అయితే శిక్ష ఎట్లా వేస్తారో బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ఇవాళ ప్రజలు డిసైడ్ అయింది. అది నీకు అర్థమైంది కనుకనే నాడు ప్రామిసరీ నోట్ అన్నావు, నేడు గాడ్ ప్రామిస్ల పేరు మీద కొత్త నాటకం ఆడుతున్నావు. నువ్వు గాడ్ ప్రామిసులు పెట్టినా, మదర్ ప్రామిసులు పెట్టినా, ఇంకేం ప్రామిసులు పెట్టినా కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరు. రేవంత్ రెడ్డి ఇంకో కొత్త నాటకం స్టార్ట్ చేసిండు. అన్ని సెంటిమెంట్లు. కాంగ్రెస్ బీజేపీల నాటకాల్లోనే ఇంకొక నాటకం. ఇది తెలంగాణ ఆత్మగౌరవానికి గుజరాత్ కు పోటీ అంటాడు. అసలు తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడే నైతికత రేవంత్ రెడ్డికి ఉందా? నువ్వు ఒకనాడు జై తెలంగాణ అనకపోతివి, ఒకనాడు అమరవీరుల స్తూపం దగ్గర 2 పూలు పెట్టకపోతివి, నువ్వు కూడా తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడతావా? తెలంగాణ ఆత్మగౌరవానికి నిజమైన ప్రతీక, నిలువెత్తు నిదర్శనం కేసీఆర్.
ఇలా నువ్వు ఢిల్లీకి గులాంగిరి చేసుకుంటూ ఎన్నిసార్లు ఢిల్లీ పోయినావు నువ్వు? నువ్వు ఏం చేయాలన్నా ఢిల్లీ పర్మిషన్ అయినా దానికి నీ ఎంబడ ఆయన ఉప ముఖ్యమంత్రి తోటి పెళ్లి కొడుకు లెక్క రావాలి నీ ఎంబడ. ఇప్పటికి 20 ట్రిప్పులు కొట్టినావు నువ్వు 4 నెలల 5 నెలల. నువ్వు ఢిల్లీకి గులాంగిరి చేసుకుంటూ ఇవాళ ఢిల్లీ గులాంగిరి నడవదని నువ్వు మాట్లాడవచ్చు. నువ్వు చేసేదే గులాంగిరి. ఈ గులాంగిరిలు నడవకుండా పాలన చేసేది ఒక బీఆర్ఎస్. తెలంగాణ ప్రజలే హైకమాండ్ గా తెలంగాణ ప్రజల యొక్క ఆజ్ఞ మేరకు పనిచేసేది కేసీఆర్. మీరేమో ఢిల్లీ కనుసన్నల్లో ఢిల్లీ ఆజ్ఞలతో పనిచేసేటోళ్ళు మీరు. అంటే ఇదేదో గుజరాత్ కు తెలంగాణకు సెంటిమెంటు, ఇది ఆత్మగౌరవం అని కొంత ఒత్తుడు. రిజర్వేషన్ల గురించి కూడా ఈ పుణ్యాత్ముడు మాట్లాడుతుంది. రిజర్వేషన్లు పోతాయని కొత్త నాటకం. పోతాయా రిజర్వేషన్లు? కేసీఆర్ లాంటి నాయకుడు ఉండంగా, ఇంత పెద్ద భారత రాజ్యాంగం ఉండంగా రిజర్వేషన్లు మారితే ఉంటదా? ఆ ప్రభుత్వం ఉంటదా? కూకటి వేళ్లతో పెకిలిస్తారు ప్రజలు. అంటే ఒకలేమో బీజేపీ వాళ్ళేమో హిందువుల ఆస్తులు ముస్లింలకు వంచుతారు అని చెప్పి ప్రధానమంత్రి గారు మాట్లాడతారు. ఈయన రేవంత్ రెడ్డి గారేమో రిజర్వేషన్లు రద్దయితాయని మాట్లాడతారు. అది జరగదు, ఇది జరగదు. హిందువుల ఆస్తులు ముట్టుకుంటే ఈ సమాజం ఊరుకోదు, రిజర్వేషన్లు పోతే భారత రాజ్యాంగం అనుమతించదు, ఈ సమాజం ఒప్పుకోదు, ఏది జరగదు. కానీ వీళ్ళేంది, ఇద్దరి పరిస్థితి ఆగమాగం ఉన్నది. 10 ఏళ్ల పాలనలో జరిగిన ప్రగతి గురించి ఓట్లు అడిగే పరిస్థితుల్లో బీజేపీ లేదు. 5 నెలల తన పాలనకు రెఫరెండం అన్నాడు, ఇప్పుడు అది పక్కకు పెట్టిండు. 5 నెలల పాలనలో ఏం జరిగిందో చెప్పి ఓట్లు అడిగే పరిస్థితుల్లో కాంగ్రెస్ లేదు. ఇద్దరు కేంద్రంలో ఉన్న బీజేపీ తన 10 ఏళ్ల పాలన మీద ఓట్లు అడుగుతలేదు. 5 నెలల తన పాలన గురించి రేవంత్ రెడ్డి ఓట్లు అడిగే పరిస్థితుల్లో లేడు. ఒక ఆయన మతాన్ని అడ్డం పెట్టుకొని, ఇంకొక ఆయన రిజర్వేషన్లు అడ్డం పెట్టుకొని.